హలో అండి, welcome to our channel. Friends, మా కోడిని పొదగేసామండి. ట్వంటీ వన్ డేస్ తర్వాత చూస్తే పిల్లలు రాలేదు. ట్వంటీ సెకండ్ డే ఇదిగోండి ఇలాగా చిన్న హోల్ పెట్టుకొని ముక్కు బయటకు పెట్టి ట్వంటీ సెకండ్ డే కూడా చూసామండి. అప్పుడు కూడా పిల్ల రాలేదు, కోడి పిల్లలు. అయితే ఫస్ట్ టైం కదా పొదగేయడం, దానికి పిల్లల్ని బయటికి తేవడం ఆ హీట్ అది సరిపోలేదండి. అందుకని చిన్నగా మేమే లోపల ఊపిరాడకుండా ఉంటాయని చెప్పేసేసి చిన్నగా తీయడానికి అయితే ట్రై చేసాము.
इधर दिक्कत है कि क्या है डरना तो
పిల్ల కోడి పిల్ల అయితే త్రీ వీక్స్కి ఇలా రెడీ అవుతుందండి. చిన్నగా రిమూవ్ చేసామండి.
वही कान डर को काड़ी नहीं।
ఇలాగా మనకి మనుషులకి ఎలా అయితే తొమ్మిది నెలలు కడుపులో పిండం ఉంటుందో త్రీ వీక్స్కి ఈ కోడి పిల్ల అనేది పూర్తిగా ఇలా కాళ్ళు చే కాళ్ళు ఇలా నీట్గా మొహం మొత్తం కడుపులో ఉన్న అవయవాలు అన్నీ రెడీ అయ్యి ఇలా ఉంటుందండి.
वाम्मो क्या तक है।
ఇలా చిన్నగా నేనే రిమూవ్ చేశాను.
इसके अम्मा मालूम करना बहुत है।
త్రీ వీక్స్ కంప్లీట్ అయినా తీయలేదని చెప్పేసేసి కోడిపిల్ల అయితే లైట్గా చిన్నగా అరుస్తూ ఉంది.
काड़िया।
నాకైతే చాలా భయం వేసిందండి ఆ బ్లడ్ చూడగానే. మనకి తల్లికి బిడ్డకి కడుపులో ఎలా అయితే బొడ్డు తాడు జాయింట్ ఉంటుందో అలానే చూడండి, లాస్ట్లో గమనించండి.
अब वो जिंदी थी।
ఇది మనం ఇది నేను అదంతా రిమూవ్ చేసిన తర్వాత లాస్ట్లో అలానే సేమ్ జాయింట్ ఉంటుంది.
हाँ।
చూడండి, ఒక్కసారి గమనించండి, మీరు చూపిస్తాను.
हाँ, नहीं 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 नहीं। क्या हुआ?
क्या भी भैया नहीं तो उतना ऐसा।
కాళ్ళ దగ్గర చూడండి, దానికి పొట్ట దగ్గర
रखो भी हो।
हम्म।
చిన్నగా బొడ్డు తాడు లాగా కనిపిస్తూ
लग डाल हम तो सोची
हम्म।
ఉంటుంది.
इधर दिखा। हम्म हम क्या खोलना वो ऐसा।
उसमें लग डाला।
ఇదిగోండి ఇలా కింద చూసారా
नहीं तो अलग निकालना उसे भी। मच्छी के ना।
కోడిపిల్ల చూడండి. ఇప్పుడు దానికి ఊపిరి అందు అందుతుంది. మళ్ళీ దాని తల్లి పొట్ట కింద పెడితే అదంతా పొడిగా అయ్యి కోడిపిల్ల అయితే నార్మల్గా
रामो।
बड़ी है।
అవుతుందండి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, గుడ్డులో నుంచి రాగానే ఇలా ఉంటుందండి కోడిపిల్ల.
का इधर दिखा।
ఇంకా కళ్ళు అయితే తెరవలేదు, కదులుతుంది.
इसके अम्मा
उसका अम्मा ताले लगे तो दबा डालती ना।
ఒకసారి చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే నార్మల్గా మళ్ళీ నార్మల్గా అయి ఉంటుంది కోడిపిల్ల. తల్లి పొట్ట కింద అంటే ఇది ఫస్ట్ టైం అండి ఈ కోడిని పొదగేయడం, అందుకని దానికైతే చేతవ్వలేదు. పాపం ఊపిరాడక చనిపోయేది ఆ కోడిపిల్ల మేము గిన ఒకవేళ తీయకుండా ఉండి ఉంటే. అప్పటికే ఇసుక కూడా వెళ్ళిపోయింది దాంట్లోకి.
बड़ी
हम्म।
ఫ్రెండ్స్, ఫైనల్గా కోడిపిల్ల
ये बड़ी।
क्या वो?
అయితే సేఫ్గా దాన్ని గుడ్లోంచి బయటికి తీసామండి, ఊపిరాడకుండా.
ये मुर्गी बड़ी। फिर वो बड़ी को मार माना वो मुर्गा।
లేకపోతే ఆ ఇసుక అది ముక్కుతో హోల్ చేసుకుంది కదా, అందులోకి ఇసుక వెళ్ళిపోయింది, ఊపిరాడక చనిపోయేది.
तो ये मुर्गी इधर दिख।
అప్పుడే నేను చూసి తీసానండి ఎలానో ఫైనల్గా. చూడండి కదులుతుంది, ఇంకా అది శుభ్రంగా కళ్ళు తెరిచి దాని తల్లి ఆ పొట్ట కింద వేడి ఉంటుంది కదా, ఆ వేడికి దీని తడంతా లాగి కోడి పిల్ల అయితే ఇమ్యూనిటీ పవర్తో చాలా హెల్తీగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా అది ఎలా ఉందో నేను చూపిస్తానండి. అంటే అది ఎలా ఉంది ఏంటనేది పెట్టి వెంటనే తీసి చూశాను, బాగానే ఉంది, చిన్నగా కళ్ళు తెరుస్తుంది. అలానే నాలుగు కోడి పిల్లల్ని అయితే తీసామండి. నాలుగు గుడ్లు పెట్టాము పొదగ వేయడానికి. నాలుగు పిల్లల్ని కూడా అలానే సేఫ్గా బయటికి తీసాము. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి.
అమ్మ బొజ్జనిచ్చి रखने करा दिखा तो है।
అసలు చూడండి ఎంత మిరాకిలో, త్రీ వీక్స్లో కోడిగుడ్డులోని ఆ వైట్ ఎల్లో దాంతో ఎంత బాగా కోడి పిల్ల అందులో అవయవాలు ఎంత నీట్గా రెడీ అయ్యాయో త్రీ వీక్స్లో, ఇరవై ఒక్క రోజులండి. చూడండి హాఫ్ అన్ అవర్ తర్వాత కోడి పిల్ల అయితే ఇలా ఎండి అసలు ఎంత బాగా హెల్తీగా చూడండి ఎంత బాగుందో. నించుంటుంది, అరుస్తుంది, అటు ఇటు తిరుగుతుంది. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది కదండి. ఆ తర్వాత రైస్ని మిక్సీలో వేసి సన్నని రవ్వలాగా చేసి వాటికి వేసానండి, తిన్నాయి. తర్వాత వాటర్ పెట్టాను, వాటర్ కూడా తాగాయి. దాని తల్లి నేర్పి నేర్పిస్తుంది ఎలా తినాలి అనేది కూడా. చూడండి ఎంత క్యూట్గా ఉందో. వేరే వాళ్ళని అయితే పట్టుకోనివ్వదండి. మేము ఆ కోడికి అలవాటు కాబట్టి దగ్గరగా అంత ప్రొటెక్టివ్గా ఉంచుకుంటుంది. అదిగోండి సెకండ్ డే అలా అలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో కోడి పిల్లలు. మూడు తెల్లవి, ఒకటి నల్ల కోడి పిల్లండి. చూడండి తినడం ఎలా నేర్పిస్తుందో. రైస్ని రవ్వలాగా చేసాం కదా, అది చూడండి ఎంత బాగా అలా తినాలని ఎంత బాగా చూపిస్తుందో చూడండి. ఫైనల్గా మా కోడి పిల్లల సేఫ్గా బయటికి తీసుకొచ్చి మా కోడి పిల్లల జర్నీ అయితే ఇదండి. అయితే ఇది ఫస్ట్ టైం అండి మేము పొదగ వేయడం. మా బాబు చాలా గొడవ గొడవ చేసి గొడవ చేసి ఈ నాలుగు కోడిగుడ్లను తెచ్చుకొని కూర్చోబెట్టాడండి. అంటే మిగతా గుడ్లన్నీ మేము ఆమ్లెట్స్ వేసుకొని తినేసాము. ఈ ఫోర్ మాత్రం కూర్చోబెట్టాడు. ట్వంటీ వన్ డేస్ తర్వాత పిల్లలు అవుతాయి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగుందో.